Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. వాహనాలు, ర్యాలీలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశాలిచ్చిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పోలింగ్ కేంద్రాల్లో కనీస మౌలిక సదుపాయాల కల్పన పూర్తి స్థాయిలో ఉండాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ వెల్లడి. శ్రీకాళహస్తిలో నేత్రపర్వంగా సాగిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ, కళ్యాణోత్సవాన్ని తిలకించి పునీతులైన భక్తులు. గంజాయిని తరలిస్తున్న ఏడుగురు వ్యక్తుల అరెస్ట్, ఒక ఆటో, నాలుగు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్న గంగవరం పోలీసులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఇక వార్తల్లోని వివరాలు. వివిధ ఫారాలు క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ పెండింగ్ ఉన్న వాటిని మార్చి ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని, సువిధ, ఎన్కోర్ యాప్ల వినియోగం, సీజర్ తదితర అంశాలపై రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా రాష్ట్ర సచివాలయం సీఈఓ కార్యాలయం నుండి వర్చువల్గా ఆదేశాలు జారీ చేశారు. రానున్న సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సన్నద్ధతకు సంబంధించిన పలు అంశాలపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో శుక్రవారం మధ్యాహ్నం సమీక్ష నిర్వహించి సూచనలు ఇవ్వగా Tirupati కలెక్టరేట్ నుండి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ సంబంధిత అధికారులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి మాట్లాడుతూ వివిధ రకాల పెండింగ్ ఫారాల క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్లను మార్చి ఇరవై ఆరు నాటికి పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రచారం కోసం వాడే వాహనాలు, ర్యాలీల అనుమతుల కోసం సంబంధిత రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల ప్రతినిధుల నుండి అందిన వాటిని ఎన్కోర్ పర్మిషన్లు సకాలంలో చేయాలని అన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు ఉండాలని సూచించారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో శాంతి భద్రతల పర్యవేక్షణ, seizure of cash, liquor, drugs తదితరాలపై check పోస్టులు, స్టాటిక్ సర్వైలెన్స్ టీంలు, సంబంధిత ఫ్లయింగ్ స్క్వాడ్లు మరింత చైతన్యవంతంగా పనిచేయాలని సూచించారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం కలెక్టర్ అధికారులతో సమీక్షిస్తూ సీఈఓ సూచించిన అంశాలపై దృష్టి పెట్టి తదనుగుణంగా చర్యలు చేపట్టాలని సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో పూర్తి స్థాయిలో కనీస మౌలిక సదుపాయాల కల్పన ఉండేలా చూడాలని ఆదేశాలిచ్చారు. యంగ్ ఓటర్ల నమోదు ఫారం సిక్స్ చేయాల్సి ఉంటుందని తెలిపారు. సి విజిల్, కంట్రోల్ రూమ్ మరియు సిబ్బంది అప్రమత్తంగా పనిచేయాలని సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో డిఆర్ఓ పెంచల కిషోర్, వివిధ నోడల్ అధికారులు, ఎన్నికల సెక్షన్ సూపరింటెండెంట్ చంద్రశేఖర్, ఎన్నికల డీటీ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. జరగనున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ స్టేషన్లలో అన్ని సౌకర్యాలు ఉండేలా తగు చర్యలు తీసుకోవాలని Tirupati నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి, Tirupati municipal corporation commissioner Aditi Singh ఆదేశాలు జారీ చేశారు. Tirupati లోని Khadi colony, housing colony, Annarao circle, N G O కాలనీలోని polling జరగబోయే కేంద్రాలను శుక్రవారం Tirupati నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ పరిశీలిస్తూ పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేయాల్సిన విషయాలపై అధికారులకు తగు సూచనలు జారీ చేశారు. ముఖ్యంగా పోలింగ్ జరిగే కేంద్రంలో స్విచ్ బోర్డులు, లైటింగ్, ఫ్యాన్లు, తగినన్ని బెంచీలు, కుర్చీలు ఉండేలా తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఓటర్ల కోసం త్రాగునీటి ఏర్పాట్లు, బాత్రూంలు ఉండేలా చూసుకోవాలన్నారు. దివ్యాంగుల కోసం ర్యాంపులు ఏర్పాటు చేయాలన్నారు.
ఏ పోలింగ్ కేంద్రంలోనైనా ఎలాంటి సమస్యలున్నా వెంటనే తెలియజేసి సరిచేసుకోవాలని రిటర్నింగ్ ఆఫీసర్ కమిషనర్ అదితి సింగ్ అధికారులకు సూచించారు. కొన్ని ప్రాంతాల్లోని ఇండ్ల వద్దనున్న ప్రజలతో మాట్లాడుతూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, assistant returning officer, ఉప commissioner Ramaraiah, sectoral officer Madhusudan Reddy, బిఎల్ఓలు, ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఉమ్మడి పార్టీల పొత్తుల్లో భాగంగా రహస్య సమావేశాలు జరుగుతున్నాయి. ఉమ్మడి పార్టీల పొత్తుల్లో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం బొజ్జల సుధీర్ రెడ్డి పేరు ఖరారు చేయడంతో బొజ్జల సుధీర్ రెడ్డి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలోని సదాశివ టవర్స్ ప్రైవేట్ హోటల్లో మాజీ శాసనసభ్యులు ఎస్సీ నాయుడు, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత మరియు బీజేపీ శ్రేణులు రహస్య భేటీ పెట్టుకుని చర్చల్లో పాల్గొన్నారు. ఉమ్మడి పార్టీల పొత్తులతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి పేరును శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రకటించడంపై మాజీ శాసనసభ్యులు ఎస్సీ వినాయుడు స్పందించారు. ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పేరును మరోసారి పునఃపరిశీలించి సర్వేలు జరిపించి ఎన్నో ఏళ్లుగా శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సేవలందించిన తనలాంటి నాయకుడిని పరిగణలోనికి తీసుకోవాలని తెలియజేశారు. బీజేపీ, జనసేన తాను నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్కు, అలాగే జనసేన శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట వినుతకు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటిస్తే తాను వాళ్లను ఆశీర్వదించి వారి గెలుపుకు కృషి చేస్తానని తెలియజేశారు. రెండు వేల నాలుగులో తన గెలుపుకై కృషి చేసిన ప్రస్తుత బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఇప్పుడు అతనికి శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కేంద్ర అధిష్టానం సీటు ఖరారు చేస్తే అతని గెలుపుకై తాను మనస్ఫూర్తిగా మద్దతు తెలియజేస్తానని అన్నారు.
ఇప్పుడు మనం కూటమిలో భాగంగా మొట్టమొదటిగా ఈ సీటుని భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. కోలా ఆనంద్ను కూడా అభ్యర్థిగా కూడా ప్రకటించేసినారని మనం కూడా మీడియాలో చూసాం. బీజేపీ కోలా ఆనంద్ అయినా సరే, జనసేన వినుతమ్మైనా సరే నేను చేస్తాను అన్న. అయితే సుధీర్ రెడ్డికి చేయవా అన్నారు. నేను సుధీర్ రెడ్డికి నేను చెయ్యను అని నేను చెప్పడం లేదు. అయితే చేస్తావా అన్నారు. చేస్తాను అని చెప్పడం లేదు. పునః పరిశీలించమని నాదొక అర్జీ, నాదొక రిక్వెస్ట్ హైకమాండ్కి పెట్టుండ. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మాత్రం నేను ఎందుకు చెప్పేస్తున్నానంటే ఆ రెండు పార్టీలు వాళ్ళ క్యాండిడేట్లను వాళ్ళు ఇచ్చుకున్నప్పుడు దాంట్లో నా రిక్వెస్ట్ పెట్టేదానికి ఛాన్స్ లేదు. నేను జనసేనకు రిక్వెస్ట్ పెట్టేదానికి ఉందా? లేదు. బీజేపీకి రిక్వెస్ట్ పెట్టేదానికి ఉందా? లేదు. ఒక తెలుగుదేశానికి నాకు కూడా అవకాశం ఏంటని అడిగేదానికి ఉంది. కాబట్టి ఆ మాట అన్నానే కానీ సుధీర్ రెడ్డికే నేను చేయను ఇంకొందరికి అనేది కాదు. నా పరిశీలన అంతా ఏమున్నా సరే చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేయాల్సిన కానీ నేను తిరుగుబాటు చేసింది కాదు, ఆయనకైతే నేను చేయనని కాదు, ఈ కాదు.
అయితే నా కోరిక మాత్రం చెప్తున్నా, పుణ్యక్షేత్రమైన ఒక ప్రత్యేకమైనటువంటి దీంతో చూస్తూ ఆ విధంగా నడుపుతూ సుమారు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మందికి దీన్ని ఎంప్లాయ్మెంట్ దిశగా గౌరవప్రదంగా వచ్చేటటువంటి భక్తులకి ఏ విధంగా చేస్తే మనకు భక్తుల సౌకర్యార్థం బాగుంటుందని నా ఉద్దేశం. ఎట్లయితే మనం తిరుమలకు పోతే తిరుమల గుడిలో
శ్రీకాళహస్తీశ్వరాలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. అర్జిత సేవా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవలో భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజాశంకరుల కళ్యాణోత్సవం జరిపిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదులు సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కలశస్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
తిరుమల శ్రీవారిని వేణుగోపాలకృష్ణ, దాడిశెట్టి రాజా దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు శ్రీవారి అభిషేక సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తిరుమల శ్రీవారిని శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో Team India selections committee chairman Dilip Bansal Vengsankar కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
Uh, World Cup will be starting in America um, and in West Indies. Uh, India stands a fantastic chance. Uh, I think it's the best team in the world at the moment. Um, and the way they played against England in this last series uh, was absolutely fantastic cricket. Um, uh, and of course, the, with the addition of the Virat Kohli um, and Shami and all those guys will be back. Uh, so India uh, will be very, very formidable team indeed in, in this World Cup. And I'm sure they will win the World Cup.
Tirumala శ్రీవారిని శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో రాయలసీమ రేంజ్ డీఐజీ అమ్మిరెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులను చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను మరియు పట్టు వస్త్రంతో సత్కరించారు.
పోలీస్ అప్రమత్తంగా ఉన్నారు. రేంజ్ పరిధిలో గల అన్ని జిల్లాల్లో కూడా field level officers including S Ps వరకు కూడా ఆ, గ్రామ సందర్శన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ, వార్డు సందర్శన, సెన్సిటివ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో, హైపర్ సెన్సిటివ్ కానీ క్రిటికల్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో, both political sensitivity and also little bit of faction background, అన్ని గ్రామాలు విజిట్ చేసి అక్కడ ఆ, ఎవరైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రజానీకానికి చెప్పడం జరుగుతోంది. ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేయకూడదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా ఆ, నిర్భయంగా ఓటు వేయడానికి గల ఆ, అన్ని రకాల సర్కమ్స్టాన్సెస్ మనం క్రియేట్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.
వార్తలు ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న రెవెన్యూ, పోలీసు, వాలంటీర్, మున్సిపల్ అధికారులపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని వెంటనే చర్యలు తీసుకోవాలని టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరించవద్దని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల నిబంధనలను తుంగలో తొక్కి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఇంటి పట్టాల ఎరతో ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. శ్రీకాళహస్తి టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ నియోజకవర్గంలో కొందరు వాలంటీర్లు, ఆర్డీఓతో సహా పోలీసు అధికారులు కొందరు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అలాగే మున్సిపల్ అధికారుల నిబంధనలకు విరుద్ధంగా ఎమ్మెల్యేకు అనుగుణంగా పనిచేస్తున్నారని వీరిపై చర్యలు తీసుకోవాలని ఇప్పటికే ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. పోలీసు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు నిబంధనలకు అనుగుణంగా నిష్పక్షపాతంగా పనిచేయాలని, లేకుంటే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని పార్టీలకు అతీతంగా అధికారులు పనిచేయాలని కోరారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఎన్నికల నిబంధనలను తుంగలో తొక్కి పదహైదు వందల యాభై ఇంటి పట్టాల బోగస్ పట్టాలను సృష్టించి వాటిని నాయకులకు, అధికారులకు బహుమానాలుగా ఇస్తూ ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని వెంటనే చర్యలు తీసుకోవాలని తెలిపారు.
వాలంటరీగా అతను కొనసాగేదానికి వీలు ఉండదు. క్లారిటీ చెప్తున్నాను, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కాళహస్తిలో ఎవరు గెలుస్తున్నారో క్లారిటీగా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను మీ ప్రెస్ మీట్ ద్వారా అడుగుతున్నా, R O returning officer is none other than R D O. R D O గారు ఇవన్నీ జరుగుతుంటే ఏం చేస్తున్నారు? ఎందుకు ఎంఆర్ఓల మీద యాక్షన్ తీసుకోవట్లేదు? నేను పర్సనల్ గా ఆయనకి మెసేజ్ పెట్టిన మెసేజ్ కూడా ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను. ఆయన ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకుంటున్నాడు కానీ ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? ఎలక్షన్ కమిషన్ ఇమ్మీడియట్ గా ఆర్డీఓ మీద చర్యలు తీసుకోవాలా? ఎవడైతే ఈ నడుగు ఈ కడప కడప వాళ్ళని తెచ్చి పెట్టుకున్నాడో, ఆర్డీఓ కడప, ఎంఆర్ఓలు కడప, విఆర్ఓలు కడప, వీళ్ళందరినీ పెట్టుకొని ఒక మాఫియా లాగా తయారు చేసి రేపు పొద్దున వచ్చే ఎలక్షన్స్ లో వీళ్ళని వాడుకొని గెలుద్దాం అనే ప్లాన్ లో ఉన్నాడు మధు.
రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం శ్రీకాళహస్తిలోని సీనియర్ నాయకులైన శాంతారాం జే పవార్ కుటుంబ సభ్యులను కలిశారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని శాంతారాం జే పవార్ కుటుంబ సభ్యులను మరియు శ్రీకాళహస్తి పట్టణ ప్రజలను కలిశారు. అనంతరం శ్రీకాళహస్తి పూసల వీధిలోని నిరుపేద కుటుంబానికి సిపాయి భరోసా పథకం కింద నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ trust board member Uday Kumar, Y S R C P నాయకులు పఠాన్ ఫరీద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇది కదా అభివృద్ధి అంటే. ఈరోజు ప్రేమవాడికి ప్రేమ పంచే, పేదవాడికి ప్రేమ పంచే నాయకుడు ఎవరన్నా అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ఒక చరిత్ర. అలాగే ఈరోజు పేదరికం పోతుందంటే ఇక్కడ మనకి నాయకుడు అంటే మధుసూదన్ రెడ్డి గారు. మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడ ఏ ఎవరైనా ముస్లిం పేదలకు ఎవరికి పెళ్లి జరిగినా మేనమాంసం సాగివ్వడం అయితేనే అభివృద్ధి అంటే. ఈరోజు నిజంగా చూస్తున్నాం, ఈరోజు గుడి చుట్టుపక్కల అయితేనేమి పేదవారికి బండ్లు ఇవ్వడం అన్ని విధాల నిజంగానే అభివృద్ధి జరుగుతుంది. అది ఈ రోజు మధుసూదన్ రెడ్డి ద్వారా. అంటే వాళ్ళు ఒక్క ఉదాహరణ చెప్పి ముగిస్తున్నారు. ఏంటంటే ఆ రోజు కరోనా వచ్చినప్పుడు
గంజాయిని తరలిస్తున్న ఏడుగురు వ్యక్తులను అరెస్టు చేసి ఒక ఆటో, నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు గంగవరం పోలీసులు. బైరెడ్డిపల్లి మండలం కైగల్ గ్రామం వద్ద ఆటోలో తరలిస్తున్న పది కేజీల గంజాయిని ఆటోతో పాటు ఏడు మందిని అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. Palamaneru నుండి అక్రమ రవాణా చేస్తూ బైరెడ్డిపల్లి, వేకోట గ్రామాల్లో విక్రయిస్తున్న ముఠా విశాఖపట్నం, తుని నుండి తక్కువ ధరకు తీసుకువచ్చి Palamaneru చుట్టుపక్కల గ్రామాల్లో కర్ణాటక రాష్ట్రంలో అధిక ధరకు విక్రయించి లక్షల రూపాయల్లో లాభాలు పొందుతున్నారని వీరిపై ప్రత్యేక నిఘా ఉంచి శుక్రవారం తెల్లవారుజామున కైగల్ గ్రామం వద్ద ఉన్నారనే సమాచారం రావడంతో గంగవరం సీఐ కృష్ణమోహన్ తన సిబ్బందితో కలిసి బైరెడ్డిపల్లి పోలీసుల సహకారంతో కైగల్ గ్రామానికి వెళ్లి వారిని అదుపులోనికి తీసుకుని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు.
దాంట్లో ఇతని పైన ఈ సలీం వాళ్ళిద్దరు వచ్చేసి అక్కడ అక్కడ నుంచి తెచ్చుకున్న వాళ్ళు, చింతపల్లి ఏరియా నుంచి తెచ్చుకున్న వాళ్ళు సలీం అతను, వెంకటేష్ అన్న వాళ్ళ పైన కూడా ప్రీవియస్లీ కూడా గంజాయి కేసులు ఉన్నాయి. ఈ సలీం పైన పలమనేరులో మూడు కేసులు, గంగవరంలో ఒక కేసు, నెల్లూరులో ఒక కేసు, మరియు బెంగళూరులో, కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఒక కేసు, మొత్తము ఆరు కేసులు ఉన్నాయి ఇతని పైన. మెయిన్ ఇతను వచ్చేసి సలీం, Palamaneru మండలానికి చెందిన అతను. మరియు వెంకటేష్, ఇతను ఆటో డ్రైవర్గా ఉంటాడు పలమనేరులో. ఇతని పైన కూడా ఒక కేసు, గంజాయి కేసు ప్రీవియస్లీ కూడా ఉంది.
శాలివాహన చక్రవర్తి జయంతిని తెలుగుదేశం పార్టీ బీసీ శాలివాహన అధ్యక్షుడు ఆముదాల తులసీదాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం Tirupati తెలుగుదేశం పార్టీ బీసీ శాలివాహన అధ్యక్షుడు ఆముదాల తులసీదాస్ ఆధ్వర్యంలో Tirupati మహతి ఆడిటోరియం ఎదురుగా ఉన్న కవయిత్రి మొల్ల విగ్రహం వద్ద శాలివాహన చక్రవర్తి జయంతి సందర్భంగా శాలివాహన చక్రవర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి శాలివాహన చక్రవర్తి జయంతిని శాలివాహనులందరూ కలిసి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సభ్యులు పొన్నా రవికుమార్, పెట్టేటి రెడ్డప్ప, మల్లికార్జున, నరసయ్య, గురవయ్య, నరేష్, వెంకటేష్, గురుస్వామి, అర్జునయ్య, కరాటే వెంకటయ్య, అలాగే కుమ్మరకుల బంధువులందరూ పాల్గొని శాలివాహన చక్రవర్తి జయంత్యోత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు రాజ్యాంగ వ్యతిరేకమని ఆమ్ ఆద్మీ పార్టీ Tirupati నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటాచలపతి మాట్లాడుతూ, మన దేశంలో బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీ, అవినీతి లేని పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అని, ఇండియా కూటమితో బీజేపీ ఓటమి భయంతో అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేయడం జరిగిందన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికలు ఎలక్షన్లకు భయపడి కేజ్రీవాల్ను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. అరెస్టు రాజ్యాంగ వ్యతిరేకమని ఖండించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర అధికార ప్రతినిధి Kodiva Chandu, Tirupati assembly incharge Bonthala Rajesh Royal, రాష్ట్ర విద్యార్థి విభాగ అధ్యక్షులు జగదీష్ రాయల్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి, సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, ఆమ్ ఆద్మీ నాయకులు భాస్కర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన కేజ్రీవాల్ గారు ఇల్లంతా సోదా చేశారు. మీకు ఏం కనపడింది? డెబ్బై వేల రూపాయల సొత్తు కనపడింది. అది వారి సొంత ధనం. పది లక్షల రూపాయలు శాలరీ తీసేదానికి ముఖ్యమంత్రిగా ఉండి డెబ్బై వేల రూపాయలు దొరకడం గొప్ప విషయం కాదు. మీకు ఏమైనా అక్రమం ఆగుతుంటే మీరు ఎందుకు సీజ్ చేయలేదు అమౌంట్ని? మళ్ళీ తిరిగి మాకెందుకు ఇచ్చేశారు మీరు? ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. దేశ ప్రజలంతా బీజేపీని సాగనంపేదానికి ఇండియా కూటమిని వేదిక చేసుకొని మేము రాబోయే రోజుల్లో గట్టి పోటీ ఇచ్చి నరేంద్ర మోడీని, ఇక్కడున్న బీజేపీని, బాబుని, జగన్ని, పవన్ని ఇంటికి పంపించేదానికి జనాలు.
వైసీపీ పాలనలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ మత్తు ఆంధ్రప్రదేశ్గా మారిందని టీడీపీ బీసీ నేతలు జగన్నాథం, మహేష్, ఆనంద్ యాదవ్, ఆముదాల తులసీదాస్ తదితరులు ఆరోపణలు చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియాతో వారు మాట్లాడుతూ, వైకాపా పాలనలో యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలై కుటుంబాలు నాశనమైపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మత్తు పదార్థాల వెనుక దాగి ఉన్న అసలైన సూత్రధారులను బయటకు తీసి శిక్షించాలని డిమాండ్ చేశారు.
నిబంధత లేకుండా వదిలేశారు. అదే కేంద్రం నుంచి వచ్చి వాళ్ళు చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రానికి అదో పాలైపోయింది. అందుకని ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుందనే దానికి రాబోయే ఎలక్షన్కి వాళ్ళు గట్టి భద్రత ఏర్పరచుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనుషులు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్ళందరూ కూడా ఎలక్షన్ జరిపించకుండా గొడవలు పెట్టడానికి, అందరికీ మత్తులో దింపేదానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నానని మా యొక్క బీసీలకు సంబంధించిన వారిపైన దాదాపు కొన్ని వేల వందల మీద పైన.
దాన్ని విశాఖపట్నాన్ని రాజధానిగా చేసి అతను అక్కడ కూర్చొని ఇలాంటి డ్రగ్స్ మాఫియా చేసేదానికోసమే ఆయన దాన్ని రాజధాని కావాలని కోరుకున్నారు. అదేవిధంగా మన పిల్లలు, మన భవిష్యత్తు, వాళ్ళకి కావాల్సినటువంటి ఇండస్ట్రీసు, కంపెనీసు, వాళ్ళ వాళ్ళ మనుగడకు కావాల్సినటువంటి సహాయం చేయకపోగా ఇలాంటి గంజాయి డ్రగ్స్ను పెట్టి ప్రజల యొక్క జీవితాలు నాశనం చేసేదానికోసం, యువతకి భవిష్యత్తు లేకుండా చేసేదానికోసం ఈ యొక్క ముఖ్యమంత్రి, ఈ వైసీపీ పాలన ప్రజల్ని ఈ విధంగా పీడించుకొని చంపుతున్నారు.
గతంలో కొన్ని ఏళ్లుగా దిగుమతి చేసుకుంటున్నారు. కానీ నిన్న పట్టుబడిన తర్వాత వచ్చి ఈ రోజే వచ్చింది, ఇది మాకు తెలియదండి, ఇది ఎట్టొచ్చిందో కూడా. దీన్ని ఇప్పుడు బయట తీస్తే వాన తడిసిపోతా ఉంది, లోపలేసేసేయండి, మళ్ళీ కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేసుకుంటామని చెప్పి సిబిఐ అధికారులకు అడ్డుపడి వాటిని సిబిఐ అధికారులు పరీక్ష చేయనీయకుండా కూడా అడ్డుపడడానికి కారణం ప్రభుత్వ పెద్దలే. దీనికి సమాధానం ముఖ్యమంత్రి చెప్పాలి. డ్యూటీలో డ్యూటీ చేసేటువంటి విచారణ అధికారులను అడ్డుకోవడం నేరం అవునా కాదా? అటువంటి నాయకులను కానీ అటువంటి అధికారులు కానీ ఎందుకు శిక్షార్హులు కారు?
ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని Satyavedu నియోజకవర్గంలో తమ నాయకురాలు డాక్టర్ హెలెన్ తెలుగుదేశాన్ని బలోపేతం చేశారని, గతంలో తలారి ఆదిత్య, జేడీ రాజశేఖర్లకు అండగా నిలిచారని, నేడు వేరే వ్యక్తి ఆదిమూలంకు సీటు కట్టబెట్టడం సమంజసం కాదని నాగలాపురం నాయకులు ఎండి కుమార్ Tirupati లో వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియాతో వీరు మాట్లాడుతూ చంద్రబాబు, లోకేష్ జరిపిన యువగళం, బాబు గ్యారంటీ లాంటి ఎన్నో కార్యక్రమాలను తాము ప్రజల్లోనికి తీసుకువెళ్లామన్నారు. కావున హెలెన్కు Satyavedu ఎమ్మెల్యే సీటు ఇస్తే ఖచ్చితంగా విజయం సాధించి టీడీపీకి గిఫ్ట్గా ఇస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
బాగా బాగా గ్రౌండ్ లెవెల్లో పనిచేసినాము. మళ్ళా తర్వాత రెండు వేల పద్నాలుగు తలారి ఆదిత్యన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా బాగా మేడం కింద లెవెల్లో దిగి ఆయనకి కూడా వర్క్ చేసింది జరిగింది, క్యాన్వాస్ చేశారు. మళ్ళా తర్వాత జేడి రాజశేఖర్ గారికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో నిలబడినప్పుడు మేడం గారు దిగి వచ్చి మనకి సీట్ లేదని ఒక ప్రాబ్లం లేకుండా కూడా పార్టీ కోసం పనిచేసింది మేడం. ఆదిత్యన్న గారు కానీ జేడి రాజశేఖర్ కానీ. మళ్ళీ తర్వాత పార్టీ చాలా కింద పడింది కాబట్టి ఒకటిన్నర సంవత్సరాలు మేడం వచ్చి మళ్ళీ హెలెన్ మేడం గారి గవర్నమెంట్.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. వాహనాలు, ర్యాలీలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశాలిచ్చిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పోలింగ్ కేంద్రాల్లో కనీస మౌలిక సదుపాయాల కల్పన పూర్తి స్థాయిలో ఉండాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ వెల్లడి. శ్రీకాళహస్తిలో నేత్రపర్వంగా సాగిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ, కళ్యాణోత్సవాన్ని తిలకించి పునీతులైన భక్తులు. గంజాయిని తరలిస్తున్న ఏడుగురు వ్యక్తుల అరెస్ట్, ఒక ఆటో, నాలుగు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్న గంగవరం పోలీసులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.